Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో సింహాచలం పక్కనే ఉన్న జైల్ రోడ్లో పుట్ట బంగారమ్మతల్లి అనే గుడి ఉంది. ఇక్కడ ఉన్న ఈ చిన్న గ్రామానికి దేవతగా వెలిసింది. ఇక్కడ పక్కనే చిన్న చెరువు ఉంటుంది. చెరువు పక్కనే ఈ అమ్మవారు వెలిసింది. ఈ అమ్మవారి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేప చెట్టు అండి. ఈ వేప చెట్టు దగ్గరే అమ్మవారు వెలిసారు. ఈ అమ్మవారే పుట్ట బంగారమ్మతల్లి. ఇది గుడి. పుట్ట బంగారమ్మ చెల్లిగా ఈ చిన్న పుట్టని భావిస్తారు. ఇదేనండి గుడి. ఒక పుట్టలా వెలిసి అమ్మవారు వెలిసారు. ఈవిడ పేరు అరుణ అండి. ఇక్కడ రెడ్ కలర్ శారీ కట్టుకున్న ఈవిడే ఈ దేవాలయం గురించి నాకు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇదేనండి పుట్ట బంగారమ్మతల్లి గుడి. ఈ అమ్మవారు ఈ గ్రామాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటారు. ఇక్కడ భక్తులు అమ్మవారికి వచ్చి మొక్కుకున్న కోరికలను తీర్చడంలో ఈ అమ్మవారు కొంగు బంగారంగా ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఈ గుడి గురించి ఇక్కడ వీరి మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు దేవుడమ్మ. ఈ గుడి దగ్గర చేస్తున్నాను.
ఈ గుడి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను సంవత్సరం బట్టి చేస్తున్నాను.
ఓకే. ఈ గుడి ఎలా వెలిసారు అమ్మవారు?
అమ్మవారు అంటే పుట్ట రూపంలోనూ నేను ఫలానా చెరువుగట్టు నిలుస్తాను, నాకు అక్కడ పాకేయండి అంటే మా పెద్దవాళ్ళు చిన్న పాక కట్టారు.
ఆ.
ఆ పాకలోనే చుట్టూ సేమాకు పెట్టేసి ఆ పుట్టను పూజించేవారు అనమాట, పండగ చేసేవారు.
ఎన్నో ఎన్ని తరాలు?
చాలా తరం
తరాలు అంటే మూడు తరాలు దాటిందమ్మా.
మూడు తరాలు దాటింది.
ఉమ్.
ఎందుకంటే వంద సంవత్సరాలు అనుకు ఉంటాయి, వంద సంవత్సరాలు ఉంటాయి.
అనుకోండి, వంద సంవత్సరాలు ఉంటాయి.
ఆ, మీకు అదే మీ కల్లో కనిపించారు అన్నారు కదా ఫస్ట్ ఆయన, ఆయన పేరేమైనా చెప్పగలరా? మీ తాతగారు ఎవరు?
మా తాతగారు అంటే మా వాళ్ళు ఇప్పుడు లేరు కదమ్మా, ముందు అంతరించి పోయిన వాళ్ళు వాళ్ళు ఎత్తి దించేవారు అమ్మవారిని.
అదే
ఓకే.
వాళ్ళు ఎత్తి దించి తర్వాత ఇంకా అలాగ వంశపరంగా ఇంకా ఇక్కడ దారపాలెం కాపుదనం మా మన్ని మాది దారపాలెమే.
అంతే
ఇక్కడ ఊరు కాలిపోయి గవర్నమెంట్ ఇల్లులు ఇచ్చి కృష్ణాపురం వెళ్ళిపోయాం.
వెళ్ళిపోయారు.
లేకపోతే మేము ఎక్కడ ఉన్నాం వాళ్ళమే.
అందుకే ఇప్పుడు మా కృష్ణాపురం నుండే రావాలి అమ్మవారికి చేయడానికి.
తల్లిని పట్టుకొని
మీరు చేసే జాతర ఏంటి సంవత్సరం?
బంగారు తల్లి పండగ
బంగారు తల్లి పండుగ చేస్తాం. ఆదివారం సాడుతాం, మంగళవారం, సోమవారం మంగళవారం పండగ, మంగళవారం లాస్ట్.
అంటే సంవత్సరంలో ఏ టైంలో చేస్తారు? ఆషాఢ మాసమా?
ఆషాఢ మాసం.
ఆషాఢంలోనే.
ఆషాఢ మాసంలో ఏ రోజు?
గత సంవత్సరం అయితే ఇరవై ఐదున చేశారు. ఈ సంవత్సరం పదహారో తారీఖున అయ్యింది.
ఆ డేట్స్ కూడా అమ్మవారే చెప్తారా?
అమ్మవారు చెప్పరు, మాకు నిర్ణయిస్తారు కమిటీ వాళ్ళు, పెద్దలు నిర్ణయిస్తారు.
ఓకే. ఇది దేవాదాయ శాఖలో ఉందా?
లేదు, దేవాదాయ శాఖలో అనేది మా గ్రామం
మీరందరూ మీ గ్రామస్తుల చేతిలోనే ఉంది ఇంకా.
ఉంది.
ఓకే.
అది మాకు తెలదలేండి పూర్తిగా, ఎవరి చేతిలో ఉన్నదనేది ఆవిడ.
ఆహా.
లేదమ్మా, ఇది ఇంకా
ఇక్కడ పూజలు చేసే వాళ్ళు ఎవరండి? మీరిద్దరేనా?
ఆవిడే, మాకు కాదు.
పూజలు చేసేవాళ్ళ నేనే రోజుకి వచ్చి
పెట్టిమంటారా?
ఎవరు చేస్తారు?
ఉదయం సాయంకాలం శుభ్రం చేసుకొని వెళ్ళిపోతాను. ఉదయం స్నానం చేసుకొని ఏదైనా పరమాన్నం ఏదో ఒక వారం వండుకొని వచ్చి
అమ్మవారికి నైవేద్యం పెట్టేది, పూజ చేసేది మీరే.
నేనే నేనే చేస్తాను.
ఆవిడేనండి. మీరు మాట్లాడమా,
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
నేను సంవత్సరం బట్టి చేస్తాను. ఇంతకుముందు మా అక్కని ఒక ఆవిడ చేసేవారు, ముందు నుండి ఆవిడే చేసేవారు. అయితే కమిటీ వాళ్ళు ఏం చేశారంటే, ఒక ఆవిడే చేస్తున్నారు అలాగనా, మరి మీకు వారసత్వం అనేది ఉన్నది కదా, మీరు ఒక సంవత్సరం వాళ్ళు ఒక సంవత్సరం చెయ్యండి అన్నారు.
మీరు చెయ్యండి.
మీకు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా?
ఎవరికి?
మీకు?
నాకున్నారు అన్నదమ్ములు ఐదుగురు.
వాళ్ళేమి చేయరా ఈ గుడికి?
ఇక్కడ లేరమ్మా, మా అమ్మ ఊరు వేరే ఊరు, మా అత్తరు ఊరు ఈ ఊరు.
ఆహా. ఓహో, మీ అత్తగారి తరపున ఈ టెంపుల్ వచ్చింది.
ఈ టెంపుల్ మా అత్తగారిదే ఈ టెంపుల్.
ఓకే. ఓకే.
వాళ్ళ పూ పూర్వం పెద్దలు పెద్దల నుంచి వచ్చింది.
అమ్మవారు అంటే ఈ పుట్ట మాత్రమే ఇక్కడ దుర్గా అమ్మవారి రూపంలా కనిపిస్తుంది అది. అక్కడ
బంగారు తల్లి అండి, దుర్గమ్మ వారు కాదు, బంగారు తల్లి అంటే ఇలాగా సర్పం అన్నమాట ఈ అమ్మ, ఆయమ్మ.
బంగారు తల్లి అంటే రూపం అలాగా కనిపిస్తుంది. సర్ప రూపంలో ఉన్నారా అమ్మవారు? ఇక్కడ అంటే ఏమైనా తిరగటం అట్లా ఏమైనా ఉందా?
అక్కడ కటౌట్ చూసారా బయటని? మీరు వచ్చి అవతల చెట్టు
ఇలా సర్పంలాగా ఉంటుంది, చూడలేదా?
చూడలేదంట.
ఇగో ఇక్కడ ఉంది కటౌట్ గోడ మీద.
చూ తీస్తాను. ఎప్పుడైనా తిరగటము చేయటం అట్లాంటిది ఏమైనా జరిగిందా?
ఆవిడ టైం అప్పుడు ఆవిడ తిరుగుతుందమ్మా, మనం అందరం చూసేటప్పుడు తిరగదు కదా.
కనబడరా?
మీకు ఎప్పుడైనా అలాంటి అనుభవం ఎదురైందా?
నాకు అనుభవం ఎదురవనేది ఎవరికో అదృష్టం అదృష్టం ఆ తల్లి కనపడడం.
అదే ఆవిడ ఇచ్చారు కదా ఇప్పుడు కొబ్బరికాయ నాకు ఇచ్చారు. ఆవిడకి ఏదోలాగా అనిపించిందండి
చాలామంది అలాగంటారు. ఇందాక ఒక ఆయన అంటే, ఏంటమ్మా పాము లేదంటున్నావా, ఇందాక కాదు నిన్న పాము లేదా, ఇలాంటి నడుము చూసాం మేము అంటున్నారు.
అంటారు. ఎంతవరకు ఎందుకమ్మా అమ్మా, మా ఆయన గారికే కనిపిస్తుంది అమ్మ ఎప్పటికప్పుడు. మా గేటు ముందు నుంచే వెళ్తుంది అమ్మ, మా ఆయనకి కనిపిస్తారు, నాకు కనిపించరు. అది ఏంటంటే ఆవిడ అదృష్టాన్ని పెట్టి అమ్మ కనపడుతుంది. ఒకసారి ముందున్న పూజారమ్మ అయితే ఆవిడ నేను అక్కడే పక్క పక్కన కూర్చున్నాం.
అందరికీ కనబడ
నేను వెనక్కి కూర్చున్నా, ఆవిడ అటు కూర్చుంది. అలా వచ్చేసిందమ్మ లోనకి.
అమ్మా చూడే.
మనకి తెలదు.
అదృష్టవంతులు అన్నమాట మీరందరూ.
అది అది తల్లి పిలిస్తే పలుకుతుంది మరి తల్లి.
Thank you అమ్మవారి గురించి చెప్పినందుకు.
మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది అమ్మ.
Thank you.
అది.